రామా, ఇది అందరూ వస్తున్నారు.
భవంతి సత్యా సమిదామి తత్ర
భవంతి సత్యా
కట్టుకున్నా
పవిత్రమో
ఇంటి గడప కట్టారు అంటే ఆ వస్తువు ఈ వస్తువు ఒకటే ఆల్మోస్ట్. అంతే.
తతో ధర్మాణి ధారయన్నో
ధాభ్యः పాదయోస్మాద్యో పాద్యో భవత్మజామీయా భావా
భావాజనః. ఓం హిరణ్యవర్ణాశ్రుజయః పావకాయాశ తస్మా అరంగమామవోజస్య క్షయాయ జిన్వథ.
నాశ్వదయ పావకాయాశజా ఆపో జనయథా పుష్కరిణీ పుష్పో పింగళా పద్మమాలిని
యారోగ్య సంపదః శత్రుహానిః
సంపదః శత్రుహాని పరో మోక్షస్థో
పురామృతత్వస్యేషానః
హిరణ్యేనాతిరోహతి
ఏతావానస్య హిమా
అతోऽధ్యాయాగస్య పురుషః మన్యుదేవాస దేవ మన్యురోహ తావరుణో జాతవేదాః
పాదో మన్యం విహైలతే మానుషీర్యాः పాహినో వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
యాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి నువ్వేరా?
భూమిర్భూర్భవద్దశపితృణాం
శ్రోత్రం విశ్వకర్మణः ధ్రువంతే రాజా
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం న ఇంద్రశ్చ
స్వస్తయే స్వస్తయ ఆదిత్య
ఆదిత్యాసో భవంతు నః.
విశ్వే దేవానో అద్యాస్
సర్వస్యాప్తే సర్వ
సర్వస్య యజ్ఞే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వం జయతి. లక్ష్మీం క్షీరసముద్రరాశ్యాం శాంతిం ప్రయచ్చ మే.
బాగుంది. Three months
యా ఫలినీర్యా ఫలా
Nellore Nellore one and half year
field అయిపోతుంది.
పుష్పాయాశ్చ పుష్పినీః.
one and half and three months six months అవుతుంది.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాస.
ఇటు
మల్లికార్జున
తీసేసుకోండి వాళ్ళు.
నజీం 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 వెనక్కి పెట్టు కొంచెం. మీది అయిపోయిందండి, అయిపోయిన వాళ్ళు వచ్చింది.
అయిపోయిన వాళ్ళు వచ్చారు.
మీరు రండి కమిషనర్ గారు. మీ
ఓకే, ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ రెండు చేసాం.
అనే.
ఇవాళ ఇక్కడ భూమి పూజ చేసి ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇక్కడ నాకు ఉండాలి ఒకటి అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాను. ముందు ఇక్కడ దీంట్లో ఉన్న అందరికీ చేరువగానే ఉంటున్నాం. అందరూ నా దారిలోనే బాటలోనే అందరూ కూడా ఇక్కడ ప్రజా నాయకులు అయితేనేమి లేకపోతే సరే జూబ్లీహిల్స్ ఇల్లు ఉందంటే అది నాన్నగారు మాకు సొంత నాయన కట్టించి ఇచ్చింది నాకు జూబ్లీహిల్స్ అంటూ ఇల్లు. ఇప్పుడు ఇవాళ నా సొంతంగా నేను ఇల్లు కట్టుకుంటున్నా అంటే hindupur నా సొంత, నేను సొంతంగా. అది నా ఇక్కడ సొంత, నాకు సొంత ఊరు అంటే ఇప్పుడు hindupur. అది నా అడ్రస్ కేర్ ఆఫ్ hindupur అంతే. చాలా సంతోషంగా ఉందండి అందరికీ. మా కార్యకర్తలు అందరూ కూడా బాగా స్పేషియస్గా ఉండాలి. ఇప్పుడు అంటుంటాం మనం మా ఇల్లు లాగా, నా ఇల్లు కాదు ఇది, ఇది మా నాయకులు అయితేనేమో మా కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఒక్కళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకి బాగా స్పేషియస్గా ఉండటం కోసమని వాళ్ళందరూ అభ్యర్థన మేరకు ఇవాళ ఇక్కడ ఇల్లు కట్టడం. అలాగే నాకు కట్టాలని ఉండింది, ఎందుకంటే నేను ఇవాళ ఏ వాసనో నాకే తెలియదు. నేనేమో పుట్టింది చెన్నైలో, నేనంతా పెరిగింది హైదరాబాద్. హిందూపురం నియోజకవర్గం సేవలు అందించడానికి ఆయన మూడు సార్లు, ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఇక్కడి నుంచి ఎన్నికయ్యే అలాగే సేవ చేసే భాగ్యం. అలా క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఇప్పుడు ఇవాళ చూస్తే వాళ్ళ ప్రపంచంలోనే ఒకటో స్థానంలో ఉంది క్యాన్సర్ వ్యాధి. ఇక్కడ ఇల్లు కట్టడం అలాగే నాకు కట్టాలని ఉండింది, ఎందుకంటే నేను ఇవాళ ఏ వాసనో నాకే తెలియదు. నేనేమో పుట్టింది చెన్నైలో, నేనంతా పెరిగింది హైదరాబాద్లో. ఇప్పుడు ఇప్పుడేమో అభిభ అభిభక్త ఆంధ్ర రాష్ట్రం ఇవాళ విడిపోయిన, అంటే రాష్ట్రాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నాను. ఇక్కడ సొంత ఇంటికి భూమి పూజ చేయడం జరిగింది.
సార్, హిందూపురాన్ని are and B division డివిజన్గా చేశారు కదా
హిందూపురాన్ని ఆర్అండ్బి డివిజన్ మన సీఎం గారిని అడగడం జరిగింది. అడిగిన వెంటనే స్పందించి ఆయన వాళ్ళ ఆర్డర్స్ కూడా వచ్చేసింది.
Sir? Sir.
నిన్న జీవో వచ్చింది.
ఆర్అండ్బి డివిజన్గా నిన్న జియో వచ్చిందండి. ఓకే.